కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ మరొకసారి దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 19వ అధ్యాయము 23 నుంచి 30 వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు మనం ధ్యానించబోతా ఉన్నాం. మరి అన్ని మాటలు మనం చదువుకోవాలి. అయితే ఒక మాట మాత్రమే మనం చదువుకుందాం. అదేంటంటే 27, 28 వచనం చదువుకుందాం. గమనించండి. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనతో అడుగగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. 29వ వచనం కూడా చదువుకుందాం. నా నామ నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్క చెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. ప్రేమగల మా తండ్రి, చదవన్న ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి. మా మంచి బోధకుడవు, మా మంచి కాపరివి, దేవా సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ శిష్యులు యేసుతో సంభాషిస్తున్నటువంటి సంగతులు మనం ఇక్కడ చదువుకున్నాం. యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ఆయన చెప్తున్నప్పుడు శిష్యులు ఈ మాట విని ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందుతాడు? మేము అన్నీ వదిలిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, మాకేమైనా దొరుకుతుందా, మాకేం దొరుకుతుంది అన్న ప్రశ్న ఇక్కడ ప్రభువును వేస్తున్నట్టుగా మనం చూస్తాం. ఈ లోకంలో కూడా మనుషులు ఏ పని చేసినా మాకేమొస్తుంది, మాకేంటి అన్నట్టుగా మనుషులు తమ జీవితాలు కొనసాగిస్తూ ఉన్నారు. నిజముగా సేవ చేస్తాం మేమని వచ్చినటువంటి సేవకులుగా పిలువబడుతున్నటువంటి అధికారులు సైతము మాకేంటి అంటా ఉన్నారు.
గవర్నమెంట్ వేతనాలు పొందుతూ తమ డ్యూటీస్ నిర్వహించాల్సిన నిర్వాహకులు కూడా మాకేంటి అంటా ఉన్నారు. పిల్లరా, లోకము కోరుతున్నది వేరు, ఇక్కడ శిష్యులు కోరుతున్న విషయం వేరు. శిష్యులు అన్నీ వదిలిపెట్టి మేము మాకేమో దొరుకుతుందని రాలేదు, కానీ ప్రభు పిలిచినాడు, వారి జీవితము ప్రభుకు సమర్పించారు, వచ్చారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ధనవంతుడు పరలోకము చేరుట ఎంతో దుర్లభము. ఒకవేళ సూది బెజ్జంలో వంట దూరుట సులభమేమో కానీ ధనవంతుడు ప్రవేశించలేడు అని ప్రభువు చెప్తున్న మాటలకు ఆశ్చర్యపడి, ప్రభువా మరి ఎవడు రక్షణ పొందుతాడు అన్న గొప్ప ప్రశ్న ఇక్కడ వేస్తా ఉన్నారు. ఈ ప్రశ్నలు మనము ఇంకా కొంతమంది భక్తులు వేసినట్టుగా మనం చూడబోతా ఉన్నాం. గమనించండి, ఎవడు రక్షణ పొందుతాడు అంటే ఇది మనుషులకు అసాధ్యము కానీ దేవునికి సమస్తము సాధ్యము అంట. దేవుడు ఎవరిని నిర్ణయిస్తాడో, ఎవరిని స్వీకరిస్తాడో వారందరూ కూడా పరలోక రాజ్యంలో స్థానం పొందుతారు, దేవుని రాజ్యంలోనికి చేరుకుంటారు అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చేస్తున్నప్పుడు వెంటనే శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా మరి మేము అన్నీ వదిలిపెట్టి నిన్ను వెంబడించింది కదా, మేమేం ధనవంతులం కాదు, లేకపోతే లోకరీత్యా జ్ఞానవంతులం కాదు, కానీ మాకేం దొరుకుతుందంటే ప్రభు అంటున్నాడు, రాబోయే పునర్జన్మమందు దేవుని రాజ్యమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు నన్ను వెంబడించిన మీరు 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. అంతేకాకుండా ఎవడైతే నా నిమిత్తం అన్నదమ్ములనైనను, అక్క చెల్లెళ్ళనైనను, తల్లినైనను తండ్రినైనను పోగొట్టుకుంటే వాడు 100 రెట్లు అక్కడ పొందుతాడు. భూములనైనను పిల్లలనైనను పోగొట్టుకున్న వారు, ఇండ్లనైనను విడిచిపెట్టిన వారు ప్రతి వాడును 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకో. చూడండి, ఒకవేళ ఈ 100 రెట్లు ఉన్నా లేకున్నా నిత్య జీవాన్ని పొందుకునే అవకాశాన్ని ప్రభు మనకిస్తా ఉన్నాడు. అంటే ఆయన్ని వెంబడించిన వారిని, ఆయనను స్వీకరించిన వారికి ఏమిస్తున్నాడట అంటే నిత్య జీవం. చాలామంది ఇట్టి నిత్య జీవాన్ని పొందుకోవటానికి ఇష్టపడడం లేదు. చాలామంది నిత్య జీవాన్ని పొందుకోవటానికి ఇక్కడే సుఖాన్ని అనుభవించాలా, ఇక్కడే ఈ జీవితము అనుభవించు అంటా ఉన్నాడు. అయితే ఒక దినం రాబోతా ఉంది, అక్కడ నిత్య జీవము నిత్య నరకం ఉందని వాడు ఎరగడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన బోధనలో మాట్లాడుతూ ఒక మాట ఇట్లా అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు వాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంటే నిత్య జీవాన్ని ఒకవేళ వద్దు అని అనుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావట అంటే నిత్య నరకాగ్ని, మరణములోనికి నీవు వెళ్ళిపోతా ఉన్నావు, పాతాళమునకు వెళ్ళిపోతా ఉన్నావు. అయితే ఆయన మాట వింటే ఏమవుతారట అంటే నిత్య జీవానికి వెళ్తారని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. చూడండి, లూకా సువార్తలోనే 10వ అధ్యాయంలో ఒక వ్యక్తిని మనం చూస్తాము. అక్కడ ఆయన ఎంతో ఆశతో నిత్య జీవానికి వారసులవటానికి నేనేం చేయాలయ్యా అని అడుగుతా ఉన్నాడు. 10వ అధ్యాయం 25 వచనం చూస్తే, ఇదిగో ఒకప్పుడు ఒక ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసునవటానికి నేనేమి చేయాలి అని ఆయనను శోధించుచు అడిగాను. అందుకు ఆయన, ధర్మశాస్త్రమందు ఏం వ్రాయబడి ఉంది, నీవేం చదువుతున్నావని అడగగా అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలను అనియు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలని వ్రాయబడి ఉన్నదని చెప్పెను. గమనించండి, ఇక్కడ ధర్మశాస్త్రోపదేశకుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా నిత్య జీవానికి నేను వెళ్ళాలి. ఎంత మంచి ప్రశ్న ఆయన అడుగుతున్నాడు. నిత్య జీవానికి వెళ్ళటానికి నేనేం చేయాలి అంటే ధర్మశాస్త్రాన్ని నీవు పాటించు అంటే ఆయన అంటున్నాడు, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పు. నీవు ధర్మశాస్త్రాన్ని పాటించు, అప్పుడు నీవు జీవిస్తావు అని ప్రభు ఆ వ్యక్తితో చెబుతున్నప్పుడు, అయితే తాను నీతిమంతుడైనట్లు ధర్మశాస్త్రాన్ని తూచాగా తప్పకుండా పాటించేవాడను కదా నేను, ధర్మశాస్త్రాన్ని ఉపదేశించు బోధకుడను కదా నేను అనుకొని నా పొరుగువాడెవడు అని యేసును అడుగుతా ఉన్నాడు. ఈ విషయం మనకు తెలుసు. నువ్వు నిత్య జీవానికి పోవాలంటే ధర్మశాస్త్రాన్ని పాటించంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించినటువంటి ఆ రెండవ ఆజ్ఞను పాటించు అని ప్రభు చెప్తున్నప్పుడు మరి ఈయన చలోక్తి విసురుతా ఉన్నాడు. తాను నీతిమంతుడని ఉన్నానని, నేను చాలా మంచివాడను అని కనపరుచుకోవటానికి మరి నా పొరుగువాడెవడు అంటే ఆయన ఒక ఉపమానాన్ని చెప్తా ఉన్నాడు ప్రభు. ఒకడు యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్తూ దొంగల చేతిలో కొట్టబడి తన బట్టలు దోచుకొనబడి కొర ప్రాణంతో పడి ఉన్నప్పుడు ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించే వారెవరు కూడా ఆయన్ను రక్షించలేకపోయినారు. ఒక ధర్మశాస్త్రోపదేశకుడు దాటుకొని పోయినాడట. సమరయుడు మరి లేవీయుడు దాటుకొని పోయినాడట. అయితే ఒక సమరయుడు వచ్చినాడు. సమరయుడు వచ్చి వాని చూచి వాని మీద కనికరపడి అతన్ని లేపి గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని మరి పరామర్శించటానికి ఒక పూటకుళ్ళ ఇంటిలో చేర్చి అతన్ని పరామర్శించాడట, పరామర్శించాడు. కాబట్టి దొంగల చేతిలో చిక్కిన వానికి ముగ్గురులో ఎవరు పొరుగువాడాయనని నీకు తోచున్నదని ప్రభు అడిగినప్పుడు అతని మీద జాలి పడినవాడే అనెను. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని చెప్పాను. పిల్లారా, ధర్మశాస్త్రమును, దేవుని వాక్కులను మనము పాటించువారముగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇక్కడ ఈయనైతే నేను ధర్మశాస్త్రోపదేశకుని కదా, నేను నీతిమంతుణ్ణి అని అనుకుంటా ఉన్నాడు. అయితే నీతిమంతుడు నీ నీతిని కనబరుచుకుంటే ప్రయోజనం లేదు, జాలి కలిగిన మనసు, దీన మనసు కలిగి ఉండు అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 28, 29 వచనాల్లో మనం చూసినట్లయితే, ప్రభు ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పిన ఆ సందర్భంలో వ్రాయబడిన మాట ఏంటంటే, గమనించండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. చూడండి, ఇక్కడ విషయం ఏంటంటే, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను, నన్ను వెంబడించు నీవు అంటా ఉన్నాడు. నా యొద్ద నేర్చుకో, అప్పుడే నిత్య జీవమని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, మరి ఈ ధర్మశాస్త్రోపదేశకుడు తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకున్న కోరుతాం. ఈనాడు ఎంతోమంది భక్తులు వారు మంచి కార్యాలు చేస్తూ ఉండొచ్చు, కానీ తామే నీతిమంతులమని, లోకమంతా కూడా దుర్నీతితో నింపబడిందని ఎదుటివాని బలహీనపరచడానికి ప్రయత్నం చేసే కార్యక్రమాలు, తను తాను హెచ్చించుకోవటానికి చేసే కార్యక్రమాలు ఎన్నో కనబడుతూ ఉన్నాయి. ప్రభు అంటా ఉన్నాడు కదా, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడు, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మరి ధర్మశాస్త్రమును నీవు పాటించువాడవుగా ఉండాలని ప్రభు కోరుతాడు. ఇంకొక సందర్భంలో కూడా మనం లూకా సువార్తలోని 18వ అధ్యాయంలో ఇంకొక వ్యక్తి కూడా అడుగుతూ ఉన్నాడు. 18:18లో చూస్తే, ఒక అధికారి ఆయన్ని చూచి, సద్బోధకుడా, నిత్య జీవానికి వారసులవుటకు నేను ఏమి చేయాలి? ఇక్కడ కూడా మంచి ప్రశ్న, అదే ప్రశ్నే, నిత్య జీవానికి వారసులు అవటానికి నేనేం చేయాలి అని ఆయన అడగ్గా, అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపున ఆజ్ఞలు నీవు ఎరుగుదువు కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు, బాల్యము నుండి వీటన్నిటిని అనుసరిస్తున్నాను అనెను. అందుకు యేసు విని, నీకింకా ఒకటి కొదవగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడింపమని అతనితో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా, యేసు అతన్ని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము అని. సో అతను వ్యసనపడినాడట, వ్యసనపడి వెళ్ళిపోయినాడు. అన్నీ చేస్తూ ఉన్నాడు, బాల్యం నుంచి అన్నీ చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. కానీ ప్రభును వెంబడించటానికి ఉన్న క్వాలిఫికేషన్ ఏంటంటే బీదలను కనికరించు, బీదలను కనికరించు అనేటువంటి ఆ ముందు చదువుకున్నటువంటి వ్యక్తి ధర్మశాస్త్రోపదేశకుడు నీ పొరుగువాని ప్రేమించు అన్నాడు అక్కడ ప్రభు అతనితో. ఇక్కడ చూస్తే బీదలను కనికరించు, దయా కనికరం కలిగినటువంటి మనస్సు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ 2వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా, క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. అంటే క్రీస్తు యేసు మనస్సును అభ్యాసము చేయవారే లేక కలిగి ఉన్నవారే నిత్య రాజ్యానికి వారసు అవుతారు. కానీ ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి వీల్లేదని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నిత్య జీవానికి వెళ్ళటానికి మనం ఏం చేయాలి? నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం అన్నీ ఒకవేళ మరి మనకు ఏవేవి లాభసాటిగా ఉన్నాయో వాటిని తీసివేసుకోవటానికి, వదిలిపెట్టాల్సి వస్తే వదిలిపెట్టడానికి మనము రెడీగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు సాక్ష్యం అదే. ఫిలిప్పీయులకు రాస్తూ 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆయన అంటున్నాడు, నేను పుట్టుకతోనే పరిసయ్యుడను, బెన్యామీను గోత్రంలో పుట్టినవాడను, గమలీయేలు పాదముల యొద్ద నేను ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాను, ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాను. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థాన శక్తిని ఎరగటానికి కొరకై ఏవేవి నాకు లాభసాటిగా ఉండెనో వాటన్నిటిని నేను పెంటతో సమానంగా ఎంచుకొంచున్నాను అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం మాత్రమే మనం చదువుకుందాం. గమనించండి, ఇక్కడ 3వ అధ్యాయము 10వ వచనంలో ఆయన స్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఏవేవి నాకు లాభసాటిగా ఉండెను, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాడు. అంటే ఒకవేళ వాటిని ఇతరులకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు, ఒకవేళ వాటిని త్యజించాల్సి వచ్చినప్పుడు, రెండు నీకు పరలోక రాజ్యము, ఈ లోక కార్యక్రమాలు, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారాలు, ఈ లోకంలో ఉన్నటువంటి బలము, బలగము, ఈ లోక జ్ఞానము, ఈ లోక స్టేటస్, అటు పరలోకపు స్టేటస్, రెండింటిని ఆ త్రాసులో పెట్టి తూచినప్పుడు నీవు ఎటుపక్క వెళ్ళాలంటే నిత్య జీవానికి వారసుడిగా ఉండటానికి వెళ్ళాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. నీ నా జీవితంలో ఏది ప్రాముఖ్యత వహిస్తూ ఉంది?
నీ శరీరమా, లోకమా, నీ అధికారమా, లేక దేవుని వాక్యమా? దేవుని వాక్యమునకు నీవు నేను విధేయుడవుతే పరలోక రాజ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. ఇంకొక వ్యక్తిని కూడా మనం చూస్తాం చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయంలో 3వ వచనంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆయనే నీకోదేము. నీకోదేము రాత్రివేళ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువును మెచ్చుకుంటా ఉన్నాడు. యూదుల అధికారి అయిన నీకోదేము అని పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి అందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయించిన సూచక్రియ ఎవడు చేయలేడు అని ఆయనతో చెప్పాను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నూతన జన్మ అనుభవం, క్రొత్తగా జన్మించాలి. ఇక పాత సంగతులు ఉండటానికి వీల్లేదు. నూతన జన్మ అనుభవం ఉంటేనే పరలోక రాజ్యంలో నీకు ప్రవేశం. కానీ ఇతను చెప్తున్నటువంటి మాట ఒకటి, ప్రభు చెప్తున్న మాట ఇంకొకటిగా కనబడుతుంది. అతను చెప్తున్నాడు, నీవు పరలోకం నుండి వచ్చిన మనుషుడు అని, బోధకుడు అని మేము ఎరుగుదుము. ఎందుకంటే ఒకడు పరలోకం నుంచి వస్తేనే ఇట్లాంటి కార్యాలు చేయగలుగుతాడని యేసుని మెచ్చుకుంటా ఉంటే, యేసు ఏం చెప్తున్నా అంటే, నీవు యూదుల అధికారివే, ధర్మశాస్త్రోపదేశకుడివే, కానీ నీకు క్రొత్త జన్మ, మారు మనసు రాకపోతే ఆ పరలోక రాజ్యానికి నీవు వెళ్ళలేవు అంటా ఉన్నాడు. ప్రియ సోదరి, మన జీవితంలో కూడా మనం ఈ లోకంలో జీవిస్తున్నాము. జీవించిన ప్రతి ఒక్కడు ఒక దినమున ఈ జీవితాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సింది. అయితే ఎక్కడికి వెళ్తున్నాడు మనుష్యుడు? దేవుని వాక్యంలో రాయబడింది, మనుషులందరూ ఒకసారి మృతి పొందవలనని నియమించబడెను, అటు తరువాత తీర్పు జరుగును. ఈ లోకంలో ఏవేవి ఉన్నాయో మనకు తెలియదు. నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావో మనకు తెలియదు. నీవు ఏ గొప్ప స్థితిలో ఉన్నావో, ధనవంతుడవో పేదవాడవో, ఏ దేవుని ఎరిగిన వాడవో దేవుని ఎరగని వాడవో నాకు తెలియదు. అయితే ప్రియులారా, ఈ లోకంలో ప్రతి మనుష్యుడు ఒక దినమున మృతి పొందాలి. అంతేకాకుండా దేవుని తీర్పులో నిలబడాలి. ప్రతి వానికి తీర్పు జరుగును అంటా ఉన్నాడు. తీర్పు జరిగినప్పుడు నీవు దేన్ని కోరుకుంటున్నావో అక్కడికి వెళ్తావు. ఒకవేళ ఇంకా నువ్వు ఈ లోకంలోనే ఇదే చాలు నాకు, ఈ ఐశ్వర్యం, ఈ సంపద, లేకపోతే ఈ ఆనందం, లేకపోతే ఈ వ్యసనాలతో కూడినటువంటి పరిస్థితులు, మత్తు, హైక విచారములు, ధనమోసము, అన్యాయముతో కూడినటువంటి ఆటపాటలలోనే సంతోషంగా ఉందని నీవు జీవించినట్లయితే ఒక దినము నా తీర్పు ఉంది. ఆ తీర్పులో తీర్పరిగా యేసు కూర్చున్నప్పుడు ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళే వారిని వేరుపరచి వారికి ఆ రాజ్యాన్ని అప్పగించబోతా ఉన్నాడు. 25వ అధ్యాయం మత్తయి సువార్తలో రాయబడింది.
గొల్లవాడు మేకలను గొర్రెలను వేరుపరిచినట్టుగా వేరుపరిచి మనుషులందరూ ప్రోగు చేయబడినప్పుడు వారిని వేరుపరిచి గొర్రెలతో చెప్తా ఉన్నాడు. ఈనాడు చాలామంది క్రైస్తవులను ఎగతాళి చేస్తాను, గొర్రెలు గొర్రెలని. గొర్రెలే ఒక దినమున పరలోక రాజ్యంలో ఉండబోతా ఉన్నారు. గొర్రె స్వభావం కలిగిన వారు, దీన మనస్సు కలిగిన వారు, యేసుక్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి వారు, పాపము నుండి వేరైపోయినటువంటి వారు, ఈ లోకపు ధనమునే ఈ లోకపు బలమునే ఆశ్రయించి జీవించి దాన్ని వదిలిపెట్టి నిత్య జీవాన్ని కోరుకున్నవారు. ఆయన చెప్తాడు అప్పుడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు అలా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకై ఏర్పాటు చేయబడిన నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకోండి అంటాడు. మిగిలిన వారు మరి ఈ లోకాన్నే ప్రేమించేటువంటి వారు, ఇంకా లోక సంగతులనే ధనమునే ప్రేమిస్తూ వ్యసనపడి, ఆ ధర్మశాస్త్రోపదేశకుడు మరి లోకాన్నే ప్రేమించి వ్యసనపడి వెళ్ళిపోయినాడట. ఆ ధనవంతుడు వ్యసనపడి వెళ్ళిపోయినాడట. అలాంటి పరిస్థితులు ఒకవేళ ఉన్నట్లయితే వారికి ఏమంటాడంటే, ఇదిగో అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి వెల్లుడి అంటాడు. అలాంటి తీర్పులో నీవు నేను ఉండకూడదని ప్రభు కోరుతాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? శిష్యులు అడుగుతూ ఉన్నారు, అయ్యా మాకేం వస్తుంది అంటే, వారికి శాంక్షన్ చేసినాడు ప్రభు, ఏదో 100 రెట్లు నీకు ఇస్తున్నాను, 12 సింహాసనం మీద మీరు ఉంటారు, నిత్య జీవాన్ని మీరు స్వతంత్రించుకుంటారు అని ప్రభు వారికి శాంక్షన్ చేసినాడు. అయితే నీకు నాకు అట్టి స్థానం మనకుందా? ఆ స్థానంలోనికి మనం ఎదిగినామా? పిల్లరా, ఒకటి రెండు మాటలు మనం చూసుకొని మనం మన స్థితి ఏంటో మనము గుర్తించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17 నుండి మరి కొన్ని మాటలు చూసినట్లయితే ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకునవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాసక్తితో జరిగించుటకు తమ్ము తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. అయితే మీరు యేసును గురించి విని ఆయనందలి సత్యం ఉన్నది ఉన్నట్టుగా ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల మీరు అలాగున క్రీస్తును నేర్చుకున్నవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. చూడండి, ఇంతవరకు మనము శిష్యుల గురించి విన్నాం, ధర్మశాస్త్రోపదేశకుని గురించి విన్నాం, ధనవంతుని గురించి విన్నాం, నికోదేముని గురించి విన్నాం. అయితే నీ నా జీవితంలో నిత్యరాజ్యానికి వారసులు అవటానికి ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట మనం విన్నాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు. అంటే ఆయన మాటను మనం వినాలి. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి ఆ మాటలే రాస్తా ఉన్నాడు. ఏం రాస్తున్నాడు ఇక్కడ చూడండి, 4 మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. అజ్ఞానము చేత నిత్యత్వాన్ని పోగొట్టుకుంటారు. చూడండి, అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొంచు. కొందరు ఇట్లా ఉన్నారట, తమ అజ్ఞానాన్ని బట్టి. వారి ఈ లోక జ్ఞానం ఉంటుంది వారికి, దేవుని జ్ఞానం వారికి లేకపోవటం చేత, యేసు మాటకు విధేయత చూపకుండా ఉండటాన్ని బట్టి, అజ్ఞానం వారిని ఏలుతూ ఉండటాన్ని బట్టి జీవాన్ని కోల్పోయి వ్యర్థతలో సాగుతున్నారు అని జ్ఞాపకం చేస్తారు. అలాంటి పరిస్థితిలో మనం ఉండకూడదు. ప్రభు దగ్గరికి రా, ఆయన నిత్య జీవాన్ని నీకు ఇస్తాడు, ఆ తీర్పులో నుంచి నిన్ను తప్పిస్తాడు. నిత్య సమాధానము సంతోషం నీది అవుతుంది. ఈ లోకంలో సంతోషము, రాబోయే లోకంలో సంతోషం. ఒకవేళ నువ్వు ఈ లోకాన్ని అనుసరించి నడుస్తూ అజ్ఞానంలోనే ఉన్నట్లయితే ఈ లోకంలో దుఃఖము, రాబోయే లోకంలో కూడా నీకు దుఃఖమే. అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి ప్రదేశంలో ఉండాలన్న విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, 17వ వచనం ఇంకొక మాట కూడా రాయబడింది. 18 వచనం ఆరంభంలో, వారు అంధకార మనస్సు కలిగిన వారే ఉన్నారట. అంధకారమైన మనస్సు. లోకం వెలుగుతూ ఉంది, కానీ మనస్సు అంధకారమైందట. కొరింథీయులకు రాస్తూ పౌలే చెప్తాడు, 2వ కొరింథీ 4:4 ఏం చెప్తాడంటే, ఈ యుగ సంబంధమైన దేవత చూడండి, ఆ మాట ఉన్నది ఉన్నట్టుగా మనం చదివినట్లయితే ఇట్లా రాయబడింది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుడు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడితనం కలగజేసిన. చూడండి, యేసుక్రీస్తు ప్రకటించబడుతూ ఉన్నాడు, సూర్యుడు వెలిగించబడుతూ ఉన్నాడు. అయితే వారి మనోనేత్రము అంధకారం అయిపోయిందట. దేనివలన అంటే లోకములో ఉన్నటువంటి సంగతులు, ఈ యుగ సంబంధమైన దేవత అని రాయబడింది. కానీ దేవుళ్ళు దేవతల గురించి కాదు, కానీ ఈ యుగములో ఉన్నటువంటి ఆ పాపముకు సంబంధించినటువంటి కార్యముల చేత వారి ఆ మనోనేత్రము మూసివేయబడింది. మూసివేయబడట ద్వారా ఇక వెలుగును చూడలేకుండా ఉన్నారు, యేసుక్రీస్తు మాటలు వినలేకుండా ఉన్నారు. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయమునకు కలిగిన కాఠిన్యం వలన మరి వ్యర్థతనే అనుసరిస్తూ ఉన్నాడు. ఒకటి అజ్ఞానము చేత నష్టపోతూ ఉన్నారు. రెండోది మరి ఆ అంధకారము చేత ఆత్మ సంబంధమైనటువంటి మనోనేత్రాలు మూయబట్ట ద్వారా నష్టపోతూ ఉన్నారు. మూడవది హృదయము కాఠిన్యపరుచుకొని కఠినపరుచుకుంటాం. ఎన్నిసార్లు చెప్పినా అది కాదు, యేసు నిన్ను రక్షించడానికి ఇష్టపడుతున్నాడయ్యా, యేసు రక్తంలో పాపక్షమాపణ ఉందంటే దాన్ని ఒప్పుకోవటానికి ఎంతమాత్రం ఇష్టపడ కఠినమైన మనస్సు, బండబారినటువంటి మనస్సు కలిగి ఉన్నవారుగా కనబడుతూ ఉన్నారు. అంతేకాకుండా తమ కలిగినటువంటి వ్యర్థతను అనుసరిస్తూ ఉన్నారు. మనమైతే అట్లా ఉండకూడదని ప్రభు జ్ఞాపకం. ఆయన మాటకు విధేయతలైతే చూపినట్లయితే, ఆయనకు లోబడినట్లయితే ఓ నిత్యరాజ్యంలో మనం ఉంటాం. ఆ తీర్పులో తప్పించబడి నిత్యరాజ్యంలో ఉంటాం. అలాంటి శ్రేష్టమైన భాగ్యం దేవుడు నీకు ఉచితముగా ఇస్తా ఉన్నాడు. నీవు స్వీకరిస్తావా? ప్రేమగల మా నాయన, ఈ మాటలను ఆశీర్వదించండి. మా దేవ, విన్నవారిని దీవించండి, గొప్ప రక్షణకు పాత్రలుగా చేయండి, నిత్యరాజ్యానికి వారసులుగా చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
క్రీస్తు చెంతకు రమ్ము ప్రియుడా, యేసు చెంతకు రమ్ము ప్రియుడా, జీవజలమును త్రాగి నీ దాహము తీర్చుకొనన్, నీ దాహము తీర్చుకొనన్. క్రీస్తు చెంతకు రమ్ము ప్రియుడా, యేసు చెంతకు రమ్ము ప్రియుడా.
ఆయనే జీవ మార్గము, స్వర్గరాజ్యమును చేరను. ఆయనే జీవ మార్గము, స్వర్గరాజ్యమును చేరను. ఆయనను అంగీకరించిన తండ్రి యొద్దకు చేరెదవు, యుగములు రాజ్యమేలను. క్రీస్తు చెంతకు రమ్ము ప్రియుడా, యేసు చెంతకు రమ్ము ప్రియుడా, జీవజలమును త్రాగి నీ దాహము తీర్చుకొనన్, నీ దాహము తీర్చుకొనన్. క్రీస్తు చెంతకు రమ్ము ప్రియుడా, యేసు చెంతకు రమ్ము ప్రియుడా. ఆయనే ఏకైక ద్వారం, స్వర్గరాజ్యము చేరను. ఆయనే ఏకైక ద్వారం.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.